హలో అండి, పటిక ఉపయోగాలు తెలుసుకుందాం. పటిక వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతిరోజు మనం స్నానం చేసే నీటిలో ఒక చిటికాడు వేసుకొని స్నానం చేయడం వలన నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. నేను మీషో యాప్లో స్ఫటికను కేజీ తీసుకున్నాను. కేజీ నూట ఎనభై నాలుగు రూపాయలకు పడింది. స్ఫటిక రోజు మనం ఇల్లు తుడిసే బకెట్ నీళ్ళలో ఒక స్పూను వేసి ఇల్లు తుడవడం వల్ల ఇల్లు ప్రశాంతంగా పాజిటివ్గా ఉంటుంది. చర్మ సౌందర్యానికి ఉపయోగపడుతుంది. మొటిమలు ఉన్నవారు ఒక చిటికాడు పటిక పౌడరు రోజ్ వాటర్ వేసి కలిపి ముఖానికి అప్లై చేసి ఒక పది నిమిషాల తర్వాత కడగడం వలన మొటిమలు తగ్గుతాయి.